నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ యొక్క అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియచేయండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు యూట్యూబ్లో కూడా మీరు చూడవచ్చు. యూట్యూబ్లో మీరు సిలువ సువార్తను టైప్ చేస్తే ఈ కార్యక్రమాలు వస్తాయి. మీరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి సువార్త అందించాలి అనే ఒక ఆలోచనతోటి ప్రారంభించినటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా మరి కొనసాగించడానికి మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావలసిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యమనే జీవాహారాన్ని అందరికి కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే ఆ వ్యవధిని మనం గమనించాలి. ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు. కనుక దేవుని సంఘం మరి వరుని కోసం సిద్ధపడాలి, వివాహం కోసం సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. వ్యక్తి సిద్ధపడాలని అంశంలో మరి యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవని వాక్యం చెప్తుంది. మన గుడారాల్లో నుంచి దుర్మార్గాన్ని దూరంగా తొలగించాలి. మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకున్నాం. మొదటి గుడారం మన శరీరం. మన శరీరములో ఉండే దుర్మార్గం, కోపం, ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగ, దురాలోచనలు, శరీర కార్యాలు, ఇవన్నిటిని కూడా మనం తొలగించుకోవాలి. ఈ శరీరము ప్రియులరా పాపంతో కూడినటువంటి శరీరం. ఈ పాపమును కూడా మనం తొలగించుకోవాలని వాక్యం మనకి చెప్తా ఉంటుంది. కనుక మరి ఈ శరీరాన్ని మనం వదిలిపెట్టిన తర్వాత దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రభువుతో సదాకాలము ఉండడానికి ఆ యొక్క మహిమ శరీరంతో మనం ఉంటాం. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు అని మనం నేర్చుకున్నాం. మనం నివాసం చేసే ఇంటిలో దుర్మార్గం ఉంది. మనది కాని వస్తువులు అన్యాయం చేసి, అక్రమం చేసి, మోసం చేసి, దగా చేసి, అబద్ధమాడి సంపాదించినవి సొమ్ము కానీ వస్తువులు కానీ, లంచం ద్వారా తీసుకున్నది, వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించింది, ఇవేవి కూడా మన ఇంటిలో ఉండకూడదు. వాటిని మనం తొలగించుకోవాలి. అవి మన ఇంటిలో ఉన్నంతకాలం కూడా అవి మనకి తీరని వేదనని, దుఃఖాన్ని కలిగిస్తాయి, కానీ ఏమాత్రం కూడా ఆశీర్వాదకరమైనవి కావు. ఆకాను శాపగ్రస్తమైన దానిని ఇంట్లో పెట్టుకున్నాడు కనుక ఆకాను కుటుంబం అంతా కూడా రాళ్లతో కొట్టబడి చంపబడింది. గెహాజీ దేవుని సేవకుని పేరు చెప్పి అబద్ధం చెప్పి నయమాను దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క వస్తువులు ఇంటిలో దాచిపెట్టుకున్నాడు కనుక నయమాను కలిగినటువంటి కుష్ఠరోగం గెహాజీకి వచ్చింది. ఈ విధంగా మన ఇంటిలో దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. మూడవ గుడారం ఏంటంటే మనం ఆరాధించే దేవుని మందిరం. ఏ స్థలంలో దేవుణ్ణి ఆరాధిస్తామో అది దేవుని మందిరం. దేవుని మందిరంలో కూడా ఉండే దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. దేవుని మందిరంలో దేవుడు కోరుకునేది ఏంటంటే పరిశుద్ధత. తొంభై మూడో కీర్తన ఐదవ వచనంలో ఏమంటాడంటే, దేవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలమని చెప్తాడు. పరిశుద్ధత లేకుంటే దేవుని మందిరంలో ఎన్ని ఉన్నప్పుడు కూడా అది వ్యర్థమే. సౌండ్ సిస్టమ్ ఉన్నా, సీటింగ్ అరేంజ్మెంట్ ఉన్నా, లైటింగ్ ఉన్నా, ఏసీలు ఉన్నా, చక్కని రంగులు వేసి ఆహ్లాదకరంగా ఉన్నప్పుడు కూడా ఏది ఉన్నా పరిశుద్ధత లేకపోతే ఆ మందిరం దేవుని మందిరము అనబడదు. కనుక ఈనాడు మందిరాల్లో పరిశుద్ధత తప్ప అన్నీ కూడా ఉంటున్న పరిస్థితులు మనం చూస్తున్నాం.
నీవు ఆరాధించే మందిరములో పరిశుద్ధత ఉందా? దేవుని మందిరములో దేవుని క్రమం జరగాలి, దేవుని పద్ధతి జరగాలి. ప్రియులరా, దేవుని పద్ధతి కాకుండా ఈనాడు మందిరాల్లో మానవులు కల్పించినటువంటి పద్ధతుల ద్వారా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించమని చెప్తే మానవులు కల్పించిన పద్ధతుల ద్వారా ఈనాడు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కానీ అది వ్యర్థమైన ఆరాధన అని బైబిల్ మనకి చెప్తుంది. దేవుని మందిరంలో వ్యాపారాలు జరుగుతున్నాయి. దేవుని మందిరం వ్యాపార స్థలము కాదు. నా మందిరము దొంగల గుహ చేసుకున్నారన్నాడు. కనుక దేవుని మందిరాన్ని ప్రియులరా మరి మారణాయుధాలు కానీ హత్యలు కానీ జరగకూడదని వాక్యం మనకి చెప్తూ ఉంటుంది. గమనించండి ప్రియులరా, దేవుని మందిరంలో మందిరానికి వెళ్ళేటప్పుడు మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కనుక ఈ విధంగా దేవుని మందిరంలో ఉండే దుర్మార్గాన్ని తొలగించుకోవాలి. భక్తుడైన దావీదు ఏమన్నాడంటే, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో చెప్తారు. దావీదు ప్రియులరా పచ్చని ఒలీవ చెట్టు వలె జీవించాడు. అది పచ్చని చెట్టు అంత మాత్రమే కాదు, అది ఒలీవ చెట్టు. ఒక చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుందో మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఒక చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుందంటే అది దేవునిలో స్థిరపడినప్పుడు ప్రియులరా, దేవుని వాక్యం దివారాత్రములు ధ్యాని ధ్యానించేవాడు నీటి వారం నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండదు. కనుక దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేవారు పచ్చగా ఉంటారు, వారు ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటారు. దేవుని పచ్చగా ఎప్పుడు ఉంటుందంటే ప్రియులారా, ఏ బోధ వల్ల, అపోస్తుల బోధ వల్ల నీవు రక్షించబడ్డావో ఆ సంఘంలో నీవు స్థిరంగా నాటబడాలి. ఒక చెట్టు నాటబడిన తర్వాత అది స్థిరంగా ఉంటేనే, ఉన్న చోటన ఉంటేనే అది పచ్చగా ఉంటుంది. నీవు నేను రక్షించబడిన సంఘంలో స్థిరంగా ఉండాలి. కనుక ఒక చెట్టు పచ్చగా ఏ విధంగా ఉండగలుగుతుంది? పచ్చని చెట్టు చల్లని నీడనిస్తుందని కూడా గత ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం. పచ్చని చెట్టు చల్లని నీడను ఇస్తుంది. ఎండలో ప్రయాణం చేసే ప్రయాణికుడికి చల్లని నీడనిస్తూ తాను ఎండలో ఉండి తాను ఎండలో ఉండి క్రిందున్న వారికి నీడను ఇస్తుంది. చెట్టు స్వప్రయోజనాన్ని ఆశించడం లేదు, వాళ్ళకి నీడనిచ్చే వలన నాకు ప్రయోజనం ఏంటని ఆలోచించదు. నిస్వార్థమైన ప్రేమను కనపరుస్తుంది. ఈ విధంగా పచ్చని చెట్టు చల్లని నీడనిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. సంఘములో నీ దగ్గరికి వచ్చిన వారిని సంఘములు ఎవరైనా నీ నీ అవసరాన్ని కోరి వచ్చినప్పుడు, నీ సహాయం కోరి వచ్చినప్పుడు, నీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని మీరు ఆదరించాలి, ధైర్యపరచాలి, ప్రియులారా బలపరచాలి. నీవు ఒక చెట్టు వలె వారిని ఆదరించాలి, నీడనివ్వాలి. వారి బాధల్లో ఒక పంచుకుని ప్రియులారా ఆ పరిస్థితుల్లో నీవు సహాయకారిగా ఉండాలని వాక్యం చెప్తుంది. నీ దగ్గరికి వచ్చిన వారిని నువ్వు ఎంతమందిని ఆదరించావు, ధైర్యపరిచావు, సహాయం చేశావు, ఎంతమందిని నిరాశతో వెనక్కి పంపించావు. దేవుని సంఘములో నీవు పచ్చని చెట్టు వలె ఉండాలి. ప్రియులరా, యోబు పచ్చని చెట్టు వలె జీవించాడు. తన దగ్గరకు వచ్చిన వారిని, అనాథలైన వారిని, మరి తల్లిదండ్రులు లేని వారిని, విధవరాండ్రను, ఎంతోమందికి ఆశ్రయం ఇచ్చే వారికి సహాయం చేసినట్లుగా యోబు గ్రంథంలో మనం చూస్తాం. దావీదు కూడా పచ్చని చెట్టు వలె జీవించాడు. ప్రియులారా, దావీదు తన దగ్గరకు వచ్చిన వారిని ఆదరించాడు, ఓదార్చాడు, మరి బలపరిచాడు, ఆశ్రయం ఇచ్చాడు. గనుక దావీదు పచ్చని చెట్టు వలె జీవించాడు. అయితే ఆ చెట్టు ఏమి చెట్టు అంటే అది ఒలీవా చెట్టు. ఒలీవా చెట్టుతోటి ఎందుకు పోల్చి చెప్పుకున్నాడంటే, ఒలీవా చెట్టుకి ఒక ప్రత్యేకతను మనం బైబిల్లో చూస్తాం. ఎన్నో చెట్లు ఉన్నాయి, ఆ చెట్లతో ఎందుకు పోల్చుకోలేదంటే దావీదు ప్రియులారా పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నానండి. పచ్చని ఒలీవా చెట్టు వలె ఎందుకున్నాడో మనం గమనించాలి. ఇశ్రాయేలీ ప్రజల్ని దేవుడు మూడు చెట్లతో పోల్చాడు. మొదటి చెట్టు ఏంటంటే ద్రాక్ష చెట్టుతో ఇశ్రాయేలీల్ని పోల్చాడు. యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో ఏమంటాడంటే, ఆయన ఒక వనాన్ని కనుగొన్నాడు, దానిలోని రాళ్ళు రొప్పలు మరి రాళ్ళన్నీ కూడా ఏరి దాన్ని దున్ని దాన్ని సిద్ధపరిచి శ్రేష్టమైనటువంటి ద్రాక్షావల్లిని దానిలో నాటాడు. అయితే కాపు వచ్చినప్పుడు దాని నుండి ఫలాలు ఆశించాడు, కానీ అవి కారు ద్రాక్షలు కాసినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఆశించిన ఫలాలు ఆ ద్రాక్ష చెట్ల నుంచి రాలేదు. కనుక దేవుడు ఆ యొక్క చెట్ల యొక్క కంచెను తొలగించాడు, ప్రాకారాన్ని తొలగించాడు. ప్రియులరాది మరి గచ్చ పొదలు, బలురక్కస చెట్లు కూడా మొలిసి అది అరణ్యముగా మారింది. యూదావనము ఏమైందంటే యూదయ అరణ్యముగా మారిన పరిస్థితులు మనం చూస్తున్నాం. బాప్తిసమిచ్చే యోహాను ఎక్కడ బోధిస్తున్నాడంటే యూదయ అరణ్యములో బోధిస్తున్నాడు. కనుక ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఏమితో పోల్చాడంటే ద్రాక్ష చెట్లతోటి పోలుస్తూ కొత్త నిబంధనలకు వచ్చేటప్పటికి యేసుప్రభు వారు ఏమన్నారంటే యోహాను సువార్త పదిహేను అధ్యాయం మొదటి వచనంలో, నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు నా తీగలన్నారు. కనుక ఆయన ద్రాక్షావల్లిగా ఉండి మనల్ని తీగలుగా పెట్టి మీరు ఫలించండి, మీరు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడునని యేసుప్రభు వారు చెప్పారు. కనుక మనం ఫలించాలి. ఇశ్రాయేలు ప్రజలు ఫలించలేదు. ఈ వాక్యం ఉంటున్న మనము కూడా ఫలించాలి. ఎప్పుడు ఫలించగలుగుతామంటే రెండవ వచనంలో ఏమంటాడంటే, ఫలించు చెట్టు మరింతగా ఫలించాలంటే దానిలోని పనికిరాని తీగలు తీసివేయమన్నాడు. బహుగా ఫలించాలంటే ఏమవ్వాలంటే పనికిరాని తీగలన్నీ కూడా తీసి పారవేయాలి. కనుక పనికిరాని తీగలు తీయకోకుండా మనం ఎంత ఎరువు వేసినప్పుడు కూడా, ఎంత చేసినప్పుడు కూడా అది ఫలింపనే ఫలింపదు. గమనించండి ప్రియులరా, వ్యవసాయకుడు ఏం చేస్తాడంటే పొల పంటకి ఎరువు వేసే ముందు వ్యవసాయకుడు ఏం చేస్తాడంటే ఆ పంటలోని ఆ పొలంలోని కలుపు మొక్కలన్నీ కూడా తీసివేస్తాడు. కలుపు మొక్కలు తీసివేసిన తర్వాత మరి అప్పుడు ఎరువు వేస్తాడు. అప్పుడు నీరు పెడితే వేసిన ఎరువు అంతా కూడా ఆ పంటకి ఆ మొక్కలకి అందుద్ది. కలుపు మొక్కలు తీయకుండా ఎరువు వేస్తే ఏమవుతుందంటే వేసిన ఎరువు అంతా కూడా కలుపు మొక్కలు లాక్కొని కలుపు మొక్కలు బలపడతాయి కానీ పంట బలపడదు. కనుక దిగుబడి తక్కువ వస్తుంది. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా మనం ఫలించాలంటే మనలో పనికిరాని తీగలు ఉన్నాయి. మనలో పనికొచ్చే వాటికంటే పనికిరానివే ఎక్కువ ఉన్నాయి. ఆ పనికిరాని తీగలన్నీ కూడా మనం తీసి ఈర్ష్య, ద్వేషం, అసూయ, ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి పనికిరాని తీగలు, అవిధేయత, నిర్లక్ష్యం, భయము లేనితనం, దేవుని పట్ల విధేయత లేనితనం, ఈ పనికిరాని తీగలన్నీ కూడా మనం తీసివేయాలి. తీసివేస్తేనే మనం బహుగా ఫలించగలుగుతాం. దేవుడు ఆశించినటువంటి ఆ యొక్క ఫలాలు మనం ఫలించాలి. రెండవదిగా మనం బహుగా ఫలించాలంటే ప్రియులరా, యేసుప్రభు వారు చెప్తున్నారు, మీరు నా యందు నిలిచి ఉంటే నేను మీ యందు నిలిచి ఉంటాను, అప్పుడు మీరు బహుగా ఫలిస్తారు. కనుక ఆయన యందు మనం నిలిచి ఉండాలి. ఆయన యందు, ఆయనలో ఉండాలి, ఆయనలో జీవించాలి. ప్రతి సందర్భంలో కూడా ఆయన ప్రమేయం లేకుండా మనం ఏమి కూడా చేయకూడదు. మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వాలి. అప్పుడే ఆయనలో మనం జీవించినట్లు అవుతుంది. అప్పుడు బహుగా మనం ఆత్మీయంగా ఫలించగలుగుతామని వాక్యం మనకి ఖచ్చితంగా తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులారా, ఆయనలో మనం నిలిచి ఉండాలి. ఎప్పుడు మనం నిలిచి ఉంటామంటే ఆయన ఆజ్ఞలను గైకొనుట వలన ఆయన యందు మనం నిలిచి ఉంటాం.
ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలి. ఆయన చెప్పినట్లుగా మనం చేసేవారముగా ఉండాలి. ఎలా జీవించమన్నాడో, ఏం మాట్లాడమన్నాడో, ఎక్కడ ఉండమన్నాడో, ఏమి చేయమన్నాడో అవన్నీ కూడా దేవుని మరి చెప్పినట్లుగా మనం చేసినప్పుడు, దేవుడు ఉండమన్నట్లుగా మనం జీవించినప్పుడు మనం బహుగా ఫలించేవారముగా ఉంటామని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంటుంది. కనుక మనం ఫలించాలి. ఫలించకపోతే వాక్యం ఏం చెప్తుందంటే, ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. కనుక నువ్వు ఫలించలేకపోతే దేవుడు దాన్ని తీసివేస్తానంటున్నాడు, నరికి వేస్తానంటున్నాడు. గనుక మనం బహుగా ఫలించాలి. గనుక దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ద్రాక్షావళితో ఎందుకు పోల్చాడంటే, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో నీవు ఫలించాలి, ఆత్మఫలం ఫలించాలి, వెలుగు ఫలము ఫలించాలి, దేవుడు ఆశించిన ఫలాలు ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. అప్పుడు దేవుడు నీ యందు సంతోషిస్తాడు, దేవునికి మహిమ కలుగుతుంది. ఇశ్రాయేలు ప్రజల్ని ద్రాక్ష చెట్టుతో ఎందుకు పోల్చాడంటే వారు ఫలించాలి. వ్యక్తిగతమైనటువంటి భక్తి జీవితము పోల్చుతూ దేవుడు ద్రాక్ష చెట్టుతోటి వారిని నీ వ్యక్తిగతమైన జీవితం, నీ వ్యక్తిగతమైన భక్తి జీవితము దేవునిలో అంటుకట్టబడాలి. దేవునితో నీవు అంటుకట్టబడకపోతే నువ్వు ఏమాత్రం కూడా ఫలించలేవు. కనుక భక్తి జీవితాన్ని చూపిస్తూ దేవుడు ద్రాక్ష చెట్టుతోటి వారిని పోల్చాడు. మంచిది, ముందుకు వెళ్దాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని మొదటగా ద్రాక్ష చెట్టుతో పోల్చాడు. రెండవదిగా ఏ చెట్టుతో పోల్చాడంటే అంజూరపు చెట్టుతోటి పోల్చాడు. అంజూరపు చెట్టుతోటి ఎందుకు పోల్చాడు అని గమనిస్తున్నట్లే వారి యొక్క రాజకీయ పరిస్థితిని, వారు రాజకీయ పరిస్థితిని తెలుసుకోవడానికి దేవుడు అంజూరపు చెట్టుతోటి పోల్చాడు. కారణం ఏంటంటే ప్రియులరా, అంజూరపు చెట్టుతోటి దేవుడు పోల్చాడంటే అంజూరపు చెట్టుకి ఒక ప్రత్యేకత మనం చూస్తున్నాం రాజకీయాల్లో. న్యాయాధిపతుల గ్రంథంలో జరిగిన సంగతి ఏంటంటే, చెట్లన్నీ కూడా ఎలక్షన్ పెట్టుకున్నాయి, చెట్లన్నీ కూడా ఒక రాజుని ఎన్నుకోవాలని అనుకున్నాయి. ఇప్పుడు మన ప్ర మనలో జరి మన ఇప్పుడు జరిగిన ఎలక్షన్ లాగా అవి పెట్టుకోలేదు. నామినేషన్లు వేయడం కానీ, పరిశీలించడం కానీ, ఓట్లు వేయడం కానీ, ఓట్ల లెక్కింపు కానీ ఏమీ లేదు. యునానిమస్గా మనం ఎన్నుకుందామని చెట్లన్నీ కూడా అనుకుని అవి ఎక్కడికి వచ్చినాయి అంటే చెట్లన్నీ కూడా కూడి అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చినాయి. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో ఈ మాటలు మనం చదువుతాం. చెట్లన్నీ కూడా ఓ అంజూరపు చెట్టు, అవన్నీ కూడా దగ్గరికి వచ్చి, ఏంటి మీరందరూ ఎక్కడికి వచ్చారేంటి, నా దగ్గరికి వచ్చారేంటి అని అడిగింది అంజూరపు చెట్టు. ఇదిగో నీవు మా మీద రాజుగా ఉండు, మేమందరూ కూడా నిన్ను రాజుగా పెట్టాలని ఆశపడుతున్నాం, మా మీద నువ్వు అధికారం చేయాలి, రాజుగా ఉండాలి, మాకు నాయకుడిగా ఉండాలని అంజూరపు చెట్టుతోటి చెట్లన్నీ కూడా చెప్పండి. ఎవరైనా అధికారం ఇస్తానంటే ఎవరైనా వదులుకుంటారా? నువ్వు ఎమ్మెల్యేగా ఉండు, లేకపోతే ఈ సర్పంచ్, ఈ గ్రామాన్ని సర్పంచ్గా ఉండు, ఇనానమస్గా నిన్ను ఎన్నుకుంటామంటే ఎవరైనా తిరస్కరిస్తారా దానిని? కానీ అంజూరపు చెట్టు ఏమన్నదంటే, అయ్యా మీరు అన్న విషయం మంచిదే, కానీ నేను మీ మీద రాజుగా ఉండడానికి నాకు ఇష్టము లేదు. కారణం ఏంటంటే దేవుడు నాకు పని అప్పగించాడు, నా పని ఏదో నాకుంది, సంఘానికి సమాజానికి ఉపయోగపడే దేవుడు నాకు అప్పగించాడు. నా మాధుర్యమును, తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో ఏముంటుందంటే, చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటితో అనేను. కనుక నేను రాజుగా ఉండి అటు ఇటు ఊగడానికి, అధికారం చేయడానికి నాకు ఇష్టం లేదు. నా మాధుర్యమును, నా మధురమైన ఫలాలు ప్రజలకు అందిస్తున్నాను. నా మధురమైన ఫలాలు తిని ప్రజలు సంతోషిస్తున్నారు. దేవుడు ఈ రకంగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. కనుక ఈ పని మానేసి నేను రాజుగా ఉండి అటు ఇటు ఊగడానికి, అధికారం చేయడానికి, నాయకత్వం చేయడానికి నేను ఏమాత్రం కూడా ఒప్పుకోనని మరి అంజూరపు చెట్టు చెప్పింది. ప్రియులారా గమనించండి, ఈనాడు దేవుని సంఘములో కూడా ఇటువంటి పరిస్థితులే వస్తున్నాయి. దేవుని సంఘములో నాయకత్వం కోసం, అధికారం కోసం, పదవుల కోసం ఈనాడు పోటీ పడుతున్నారు. లోకంలో జరిగే ఎలక్షన్ల కంటే భయంకరంగా ఈనాడు దేవుని సంఘాల్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి. అధికారం కోసం, పదవుల కోసం పోటీ పడి ప్రియులరా జరగకూడని కార్యాలు జరుగుతూ, అక్రమాలు, అన్యాయాలు చేస్తూ ఈనాడు సంఘములోకి, అధికారంలోకి వస్తున్నారు. కనుక పదవులు కావాలి ఈనాడు సంఘములో. నేను ప్రెసిడెంట్గా ఉండాలి, సెక్రటరీగా ఉండాలి, నాయకుడిగా ఉండాలి, అందరూ నా మాట వినాలి, నేను స్త్రీల సమాజానికి ప్రెసిడెంట్గా ఉండాలి, నన్ను ఎన్నుకోండి అని ఈనాడు ఎంతోమంది నాయకత్వం కోసం, పదవుల కోసం ఆరాటపడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ పదవులు దక్కించుకోవడం కోసం ఎంతటి అన్యాయానికైనా వారు వెనుకాడటం లేదు. చాలా సందర్భాల్లో కొంతమంది ప్రాణాలు కూడా పోయినట్లుగా మనం చూ అధికారం అనేది ప్రియులరా, నీ అంతటా నీవు తీసుకుంటే అధికారి కావు నువ్వు.
అది బలవంతంగా లేకపోతే మరి అక్రమైన రీతిలో సంపాదించుకుంటే అది సరైనటువంటి పద్ధతి కాదు. బైబిల్ ఏం చెప్తుందో తెలిసిన, అధికారం అనేది దేవుడిచ్చేది. దేవుడిచ్చిన అధికారాన్ని ఎవరు కూడా తీసివేయలేరు. కనుక ఈనాడు అంజూరపు చెట్టు తన అధికారమును వండుకోకుండా అధికారాన్ని ఏ విధంగా అయితే తిరస్కరించిందో ఆ విధంగానే ఈనాడు మనం అధికారానికి ఆరాటపడకూడదు, ప్రయత్నము చేయకూడదు. దేవుడు నీకు పని అప్పగించాడు, దేవుడు నీకు తలాంతి ఇచ్చాడు, దేవుడు నీకు వరం ఇచ్చాడు. ఆ వరంలో నీవు కొనసాగాలి. ఆ వరాన్ని బట్టి దేవునికి మహిమ కలగాలి. ఆ వరాన్ని బట్టి సంఘానికి ఆశీర్వాదకరంగానే ఉండాలి. కానీ ఏదో కుర్చీల మీద కూర్చొని కాలు వేసుకొని నేను నాయకుడిని, మీరు నా మాట వినాలి అని పదవుల కోసం ఆరాటపడే పరిస్థితి విశ్వాసులకి ఏమాత్రం కూడా ఉండకూడదు. అధికారం అనేది దేవుడు ఇస్తాడు నీకు. దేవునికి నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే అధికారమే నిన్ను నిన్ను నీ వెనకాల వస్తూ ఉంటారు. కనుక ప్రియులారా, నీవు నేను ఆ విధంగా ఉండాలి. గిద్యోనుతోటి ప్రజలు ఏమన్నారంటే, నీవు నీ కుమారులు మా మీద రాజుగా ఉండండి అని చెప్పినప్పుడు గిద్యోను ఏమన్నాడో తెలిసిన, అయ్యా నేను నేను రాజుగా ఉండను, నా కుమారుడు కూడా రాజుగా ఉండరు, యెహోవాయే మిమ్మును ఏలును, నేను ఏలను, నా కుమారుడు ఏలడు, యెహోవాయే మిమ్మల్ని ఏలుతాడని గిద్యోను తా చాలా మృదువుగా ఆ యొక్క అధికారాన్ని తిరస్కరించాడు. కనుక ప్రియులరా, అంజూరపు చెట్టు అధికారానికి ఒప్పుకోలేదు. దేవుని సంఘములో ఉన్న నీవు కూడా అధికారం చేయడానికి నువ్వు ముందుకు రాకూడదు. దేవుడిస్తాడు అధికారం నీకు తగిన సమయంలో. కనుక ప్రియులరా, అధికారం అనేది దేవుడు అంజూరపు చెట్టు వలె నీవు కూడా మరి ఒక సంఘానికి ఆశీర్వాదకర దేవుడిచ్చిన వరాన్ని ఉపయోగిస్తూ, దేవుడిచ్చిన తలాంతను ఉపయోగిస్తూ సంఘానికి సమాజానికి మేలుకరంగా దేవునికి మహిమకరంగా నీవు వాడబడితే అది ఎంతో ఆశీర్వాదకరమైన సంగతి. మంచిది, ముందుకు వెళ్దాం. ప్రియులరా, అంజూరపు చెట్టుతోటి ఎందుకు పోల్చాడంటే, అంజూరపు చెట్టు అనేది ప్రియులరా మరి యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు లూకా సువార్త పదమూడు అధ్యాయంలో ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉంది. అంజూరపు చెట్టు మూడు సంవత్సరాల నుంచి ఫలాలు యజమాని చూస్తున్నాడు, ఏమైనా ఫలాలు కాసినయేమో. మూడు సంవత్సరాల నుంచి కూడా ఫలాలు ఆశించినప్పుడు దాని నుండి యజమానుడు ఫలాలు కోసుకోలేకపోయాడు. వెతికినప్పుడు ఫలాలు దొరకలేదు. యజమానుడు అంటున్నాడు తోటమాలితో, అయ్యా ఇదిగో ఈ మూడు సంవత్సరాల నుంచి అంజూరపు చెట్టు ఇది ఈ తోటలో ఉంది, కావలసినవన్నీ కూడా సమకూరుస్తున్నాం, అయినప్పుడు కూడా అది కాయడం లేదు, ఎందుకు నేల వ్యర్థమైపోవాలి ఆ దానిని నరికివేయమని తోటమాలితోటి యజమానుడు చెప్తున్నాడు. అప్పుడు యజమాని ఏమన్నాడో తెలిసిన, అయ్యా ఈ సంవత్సరం కూడా దాన్ని ఉండనియ్యి, ఈ సంవత్సరం కూడా దాన్ని ఉండనియ్యి, దానికి ఏమైతే చేయాలంతా నేను చేస్తాను, ఒకవేళ అది కాపు కాస్తే సరే సరే, లేకపోతే నరికివేద్దామని తోటమాలి చెప్పాడు. నువ్వు రక్షించబడి ఎంతకాలం అయిపోయింది? సంఘంలో రక్షించబడి ఎంతకాలం అయిపోయింది? నువ్వేమైనా ఫలించావా? ఏమైనా ఆత్మను దేవుని కొరకు సంపాదించావా? ఎవరినైనా సంఘములోకి నడిపించావా? నీ ఫలాలు ఏమైనా ఉన్నాయా నీకు? రక్షించబడి ఎంతో కాలం అయిపోయింది, నువ్వు ఫలాలు లేకపోతే దేవుడు అంటున్నాడు, నీ ఆయుష్ను పొడిగించాడు, నీ జీవితాన్ని ఇంకో సంవత్సరం పొడిగించాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి దేవుడు నీకు ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు చూడ చూడ చూడాలని ఎంతోమంది ఆశపడ్డారేమో, కానీ వారి జీవితాలు ముగించబడ్డాయి. కానీ దేవుడు నీ ఆయుష్ను నీ ఆయుష్ను పొడిగించి ఇక రెండు వేల ఇరవై ఐదులోకి దేవుడు నిన్ను నడిపించాడు. కారణం ఏంటంటే నువ్వు ఫలించాలి. ఈ సంవత్సరం కూడా నువ్వు ఫలించకపోతే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా నువ్వు ఫలించకపోతే దేవుడు అంటున్నాడు నరికివేయండి. ఎందుకు భూమి వేస్ట్ అవ్వాలి దాని గురించి? దానికి పడిన ప్రయాస ఎంతో అర్థమైపోతుంది. కనుక ప్రియులారా, దేవుడు కూడా నీకు సమస్తమైన వాటిని నువ్వు అడిగినా అడగకపోయినా దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, అన్నిటినీ నువ్వు సమకూరుస్తాడు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని దేవుడు క్షేమకరంగా నడిపిస్తున్నాడు. దేవుడు నీకు అన్నీ సమకూర్చినప్పుడు దేవుని కోసం నువ్వు ఎందుకు ఫలించడం లేదు? నీకున్న లోటేంటి? ఎందుకు ఫలించడం లేదు? నీవు ఫలించకపోతే ఈ సంవత్సరం కూడా దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు, ఈ సంవత్సరం నీకు అవకాశం ఇచ్చాడు. ఈ సంవత్సరంలో నీవు ఫలించకపోతే, దేవుడు ఆశించిన ఫలాలు నీలో లేకపోతే దేవుడు అంటున్నాడు నరికివేయండి, ఏం చూడక్కర్లా, అనుమానం లేదు, నరికివేయండి అని దేవుడు చెప్తున్నాడు. దేవుని ఉగ్రతను భరించలేవు సుమా, దేవుని కోపాన్ని నువ్వు భరించలేవు సుమా. దేవుడు అంటున్నాడు నరికివేయండి అంటున్నాడు. కనుక ప్రియులరా, అంజూరపు చెట్టు ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఇశ్రాయేలు ప్రజలు కూడా ఫలించాలి. ఈనాడు సంఘములో ఉన్న నీవు కూడా ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఇశ్రాయేలు ప్రజల్ని అంజూరపు చెట్టుతోటి పోల్చాడు. కనుక ఈ విధంగా ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించును గాక. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు చేయండి. విన్నవారికి ఆశీర్వాదకంగా ఉండడానికి సహాయం చేయండి. రెండు వేల ఇరవై ఐదులో మేము ఫలించేవారుగా, మీరు ఆశించిన ఫలాలు ఫలించేవారుగా ఉండడానికి సహాయం చేయండి. వాక్యం ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారిని మీరు దీవించండి. వారి పట్ల నీ కృప చూపించండి. నీ చిత్తమైతే మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నా మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.